SSMB twenty నైన్లో బాహుబలిని తలదన్నే అద్భుతం. Rajamouli దర్శకత్వంలో మహేష్ నటిస్తున్న S S M B twenty nine shooting Ramoji film సిటీలో వేగంగా జరుగుతుంది. ట్రెజర్ హంట్ నేపథ్యంలో రూపొందుతున్న ఈ అడ్వెంచర్ చిత్రంలో మహేష్ వేటగాడి పాత్రలో తెలియచేయనున్నాడు. యాభై కోట్ల రూపాయలతో నిర్మించిన అద్భుత వారణాసి సెట్లో కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. ఈ సెట్ బాలీవుడ్ చిత్రాలైన బాజీరావు మస్తానీ, దేవదాస్ సెట్లను మించి అని చూసి ఆశ్చర్యపోతున్నారు. Baahubali సెట్ లాగే ఇది కూడా ఫిల్మ్ సిటీలో పక్కా ల్యాండ్ మార్క్గా నిలిచిపోనుంది. ఒక్క మాటలో చెప్పాలంటే Indian Cinema ఇండస్ట్రీ చరిత్రలో ఇలాంటి అద్భుతం మరొకటి లేదనే చెప్పాలి. డెఫినెట్గా ఇది ప్రేక్షకులకు అద్భుతమైన ఫీల్ తెప్పిస్తుందని సమాచారం. వారణాసిలో రహస్య ట్విస్ట్లతో కూడిన ఈ ఉత్కంఠ సీన్స్ను ఈ సెట్లో షూట్ చేస్తున్నారు. ఫస్ట్ వారణాసిలో షూట్ ప్లాన్ చేసిన రద్దీ, షెడ్యూల్ సమస్యలతో Rajamouli సెట్ నిర్మాణ దిశగా మొగ్గారు. ఈ సినిమా ట్వంటీ ట్వంటీ సెవెన్లో విడుదల కానుంది. త్వరలో ఆఫ్రికాలో.